కేసీఆర్ సీఎం పదవి నుంచి దిగిపోతే ప్రజలు సంతోషం వ్యక్తం చేశారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్ పార్టీలో రోజుకు నాయకుడు కాంగ్రెస్, బీజేపీలోకి వెళ్తున్నారని, చివరకు మిగిలేది నలుగురే అన్నారు. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామని, కేసీఆర్ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకు నిధులు కేటాయిస్తే 61,000 ఎకరాలకు సాగునీరు వస్తుందన్నారు ఎమ్మెల్యే వేముల వీరేశం. Nalgonda జిల్లాలోని స్వగ్రామం బ్రాహ్మణ వెల్లెంలో తొలిసారిగా మంత్రి హోదాలో పర్యటించారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. 67 కోట్లతో బ్రాహ్మణ వెల్లెంల మీదుగా చేపట్టే పలు రోడ్లకు ఎమ్మెల్యే వేముల వీరేశంతో కలిసి శంకుస్థాపన చేశారు వెంకటరెడ్డి.
రోజు పేపర్ చూడగానే నలుగురు కేసీఆర్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఓడిపోయి బీజేపీలో పడుతున్నారు, ఓడిపోయి కాంగ్రెస్లో పడుతున్నారు. ఆఖరి కొడుకు, బిడ్డ, అల్లుడు, సడకుడు కొడుకు మిగిలిండు. ఎందుకు మిగిలిండు? 10 ఏళ్ళు 7 లక్షల కోట్లు దోసుక తింటివి, ఎల్లాల ప్రాజెక్టు కట్టవైతివి, ఒక ఇల్లు కట్టవైతివి, ఒక మంచి పని అన్న కలవాలంటే కలవాలి కదా. ఇవాళ సెక్రటరియట్కి పోతాను నేను పొద్దున్న 7 గంటలకు ఇంటికాడ రెడీ అయితే 4 గంటలకు లేచి ఇంటికాడ మొత్తం 10 మంది, 5-6 వేల మంది, ఆడికెళ్ళి మినిస్టర్ కావడం పోతే ఆడ 3,000 మంది ఉంటారు. ఇక సెక్రటరియట్ పోతే మొత్తం జాతర, పబ్లిక్ మీటింగ్ మొత్తం నా సామాన్ నిన్ననే. ఇన్ని వేల మంది 10 ఏళ్ళకి ఎందుకు రాలంటే ఎవరు రానిచ్చింది సార్? అప్పుడు మీ ఎంపీలనే రానియలేదు లోపలికి. ఇలా కాంగ్రెస్ కాబట్టి ఇది ప్రజారాజ్యం. ముఖ్యమంత్రి గారు కూడా మేము ఎప్పుడు పోయినా కానీ డోర్ తెచ్చి పెడతాడు, మేము ఫోన్ చేస్తే మాట్లాడతాడు. మా ఎమ్మెల్యేలు పైన అప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటే మనం యజ్ఞం చేస్తే దేవుడైనా కలిసేది తప్ప కేసీఆర్ కలవకపోతుండే. ఆయన ఎక్కడ ఉంటున్నాడో ఎవరికి తెలియదు. ఆ కాళేశ్వరం కాంట్రాక్టర్లకు, బిడ్డకు, కొడుకు, ఢిల్లీలో మందు షాప్ వాళ్ళకు తప్ప ఎవరు కలవే కాదు.